నిరుపేదలకు అతి తక్కువ ధరకే భోజనాన్ని అందించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. మంత్రి నారాయణ ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్తో కలిసి ఒంగోలులోని అన్నా క్యాంటీన్లను, పోతురాజు కాలువను పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది ముందు రాష్ట్రంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను మంజూరు చేయగా నూట ఎనభై మూడు పనిచేయటం జరిగిందని మంత్రి అన్నారు. అన్నా క్యాంటీన్ల ద్వారా పేద ప్రజలకు కేవలం ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అందించడం జరిగిందని అన్నారు. సుమారు రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మంది పేద ప్రజలకు అన్నా క్యాంటీన్ల ద్వారా భోజనం ఆనాడు అందించడం జరిగిందని మంత్రి తెలిపారు. పేదవారు భోజనం చేసే ప్రదేశం, పరిసరాలు శుభ్రంగా ఉండేలా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తున్నట్టు తెలిపారు.
మున్సిపల్ ఏరియాలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ని శాంక్షన్ చేయటం, అందులో నూట ఎనభై మూడు యాక్చువల్గా ఫుల్ వర్కింగ్ చేస్తూ రోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేసేవాళ్ళు. కేవలం ఐదు రూపాయలకి క్వాలిటీ ఆఫ్ ఫుడ్. ఇవి చేయటానికి అనేక రాష్ట్రాల్లో ఉన్న క్యాంటీన్లు వచ్చాం. పేదవాడు ఏం పాపం చేశాడండి? మా మీద కోపం ఉండొచ్చు తెలుగుదేశం వాళ్ళ మీద. పేదవాడు ఏం చేశాడు? మా యొక్క పార్టీ అధినేత ఈరోజు ముఖ్యమంత్రి చెప్పారు, ఇమ్మీడియట్గా రాగానే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తామని. ఆగస్టు పదిహేనుకి స్టార్ట్ చేయమని ఆదేశించారు. దాని మీద రాష్ట్రంలో అన్ని అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేసేటట్టుగా వాటికి టెండర్స్ని పిలవమని వాళ్ళకి ఫండ్స్ కూడా రిలీజ్ చేశాం. అందరూ యాక్చువల్గా వాటిని వాటి వర్క్స్ని అంటే వాటిని అన్నింటినీ యాక్చువల్గా మార్చేశారు. కొన్ని దగ్గర అయితే గోడౌన్స్ చేశారు. నేను ఈరోజు ఒంగోలులో ఉన్న అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా ఇప్పటికే మూడు విజిట్ చేశాను. అధికారులు యాక్చువల్ కమిషనర్ కావచ్చు, డిఈ కావచ్చు, ఇరవై ఐదో తేదీ కంప్లీట్ చేస్తామన్నారు వర్క్. నేను ఇరవై ఐదు కానీ ఇరవై ఆరు కానీ మళ్ళీ వస్తానని చెప్పాను. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్స్ రేపు ఆగస్టు పదిహేనుకి కనీసం ఒక వంద కనీసం ఒక వంద అంటే వంద కంటే ఎక్కువ అయ్యేటట్టుగా యాక్చువల్గా చేస్తున్నాం. ఫుడ్ కూడా పోయినసారి అక్షయ పాత్ర వాళ్ళు చేశారు. ఈ అక్షయ పాత్ర అనేది చారిటబుల్ ట్రస్ట్, వాళ్ళు లాభం కోసం చేయరు, లాభాల కోసం చేయరు. అటువంటి వాళ్ళకి ఇచ్చాం. ఈసారి కూడా టెండర్ పిలిచాం. అటువంటి వాళ్ళకి ఇవ్వాలని యాక్చువల్గా టెండర్ పిలిచాం. ఖచ్చితంగా అటువంటి వాళ్ళకే ఇచ్చి టెండర్లో అదే క్వాలిటీ తగ్గకుండా పేదలు నిరుపేదలకు ఇవ్వడం జరుగుతుంది.
రాష్ట్రంలో వర్షాల సీజన్ ప్రారంభమైనందున ఎటువంటి వ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలోని నూట ఆరు మున్సిపాలిటీల్లో డ్రైన్ల పూడికతీత పనులకు యాభై కోట్లను ప్రభుత్వం విడుదల చేసినట్టు తెలిపారు. వచ్చే పది రోజుల్లో అన్ని డ్రైన్లలో వంద శాతం పూడికతీత పనులు పూర్తి చేయాలని మున్సిపల్ కమిషనర్లను ఆదేశించామన్నారు. మున్సిపాలిటీల్లో డ్రైనేజీ వాటర్ను శుద్ధి చేసేందుకు సీనరేజ్ ప్లాంట్స్ నిర్మాణానికి అవసరమయ్యే స్థల సేకరణ నిమిత్తం మూడు వందల కోట్ల రూపాయలు అవసరమని ఆయా జిల్లాల కలెక్టర్లు ప్రతిపాదనలు పంపడం జరిగిందని అన్నారు. ముఖ్యమంత్రి నిధులు మంజూరు చేసినట్లు మంత్రి తెలిపారు. పోతురాజు కాలువ పనులు పూర్తి చేస్తే ఒంగోలు నగరంలో సగం డ్రైనేజీ సమస్య పరిష్కారం అవుతుందని ఎమ్మెల్యే జనార్దన్ రావు తెలిపారని అన్నారు.
పోతురాజు కాలువ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి విడతల వారీగా పనులు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని మంత్రి తెలిపారు.
నేను అందరికీ చెప్పేది ఏంటంటే ఆల్ మున్సిపల్ కమిషన్స్ అందరికీ వాళ్ళ వీడియో కాన్ఫరెన్స్ పెట్టాం నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో. సిల్ట్ హండ్రెడ్ పర్సెంట్ తీయండి, మైనర్ కెనాల్స్లైనా మేజర్లైనా సిల్ట్ ఫస్ట్ సిల్ట్ తీస్తే ఫస్ట్ వాటర్ అంతా ఫ్లో అవుతుంది. ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి, తర్వాత ఈ యొక్క సిల్ట్ తీయమని, తర్వాత ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ మళ్ళా దాన్ని రివైజ్ చేసుకుంటే ఆ యాభై ఏడు మున్సిపాలిటీస్లో యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేస్తాం. ఒంగోలులో మేజర్ డ్రైన్ ఉంది, అది యాక్చువల్గా చూసాము, పోతిరాజుపాలెం డ్రైను.
పోతరాజు కాలువ పోతరాజు కాలువ.
దానికి అంతకుముందు ఎయిటీ నైన్ క్రోర్స్ చేస్తే దాన్ని కూడా వదిలేశారు. ఖజానా ఖాళీ ఖాళీ కాకుండా ఉంటే నేను ఇక్కడే శాంక్షన్ చేసిండు. కాబట్టి దాన్ని కూడా స్టడీ చేసి ఖజానా కొద్దిగా రాగానే దాన్ని ఏం చేయాలో దేంట్లో చేయాలనో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ప్రజలందరికీ నేను తెలియజేస్తాను. ఎమ్మెల్యే గారు అయితే రోజు చేస్తున్నాడు నాకు ఫోన్, సార్ ఏం చేసినా చేయకపోయినా మాకు అది చేయండి మాకు అది చేయండి అని. నేను ఇక్కడికి రాగానే ఫస్ట్ అక్కడికే తీసుకుపోయాడు. అయ్యా నేను అన్నా క్యాంటీన్స్ చుట్టానికి వస్తున్నానంటే కాదు కాదు, నువ్వు ఫస్ట్ ఆ డ్రైన్ చూసి నీ మైండ్లో పడితే నువ్వు ఏదో ఒక రోజు చేస్తావని తీసుకుపోయాడు. ఆ విధంగా ఆయన పట్టుదలగా ఉన్నాడు. ఖచ్చితంగా అంత పట్టుదలగా ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాన్ని ఫేజ్డ్ మేనర్గా చేయటానికి ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ ఒంగోలు ప్రజలందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. Okay, thank you.
శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ పేదవారు ఆకలితో ఉండకూడదన్న లక్ష్యంతో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. త్వరలో ఒంగోలు నగరంలో నాలుగు ప్రదేశాల్లో అధికారికంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. పోతురాజు కాలువ సమస్యను పురపాలక మంత్రి దృష్టికి తీసుకువెళ్లి స్వయంగా మంత్రి పోతురాజు కాలువను చూపించడం జరిగిందని తెలిపారు. మంత్రి వెంట ఒంగోలు మున్సిపల్ కమిషనర్ జస్వంతరావు, కార్పొరేటర్లు, మున్సిపల్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అన్ని ప్లేసెస్లో కూడా అన్నా క్యాంటీన్ను ప్రారంభించాలని చెప్పేసి ఒక నిర్ణయాలు కూడా తీసుకోవటం కూడా జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. దాన్ని ఉద్దేశపూర్వకంగా మన నారాయణ గారు మన అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయటానికి ఈరోజు అన్నా క్యాంటీన్లో పోయినసారి మనం కర్నూలు రోడ్లో ఒక దగ్గర పెట్టాం, కొత్త మార్కెట్ దగ్గర ఒక దగ్గర పెట్టాం, అదేవిధంగా కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర ఒకసారి అక్కడ పెట్టాం, ఇక్కడ కలెక్టరేట్ దగ్గర ఈడ ఒకటి పెట్టాం. దీన్ని అన్నీ కూడా వాళ్ళు తీసి వాళ్ళ ఆఫీసుల కింద మార్చారు, సచివాలయాల కింద మార్చారు. అవన్నీ కూడా ఖాళీ చేశారు. ఈరోజు అన్నీ కూడా పెయింట్లు కానీ ఇవన్నీ కూడా రిపేర్స్ కూడా అన్నీ చేసి నాలుగు చోట్ల తొందరలోనే దాన్ని ప్రారంభించి ఇప్పుడు ఆల్రెడీ నెల రోజుల నుంచి కూడా డోనర్స్ తోటి లేకపోతే కొంతమంది ఇచ్చే దాని మీద అన్నీ కూడా నడుపుతూ ఉన్నాం.
రేపు ప్రభుత్వం నుంచి కూడా డేట్ కూడా మంత్రి గారు చెప్తారు. ఆ డేట్ నుంచి అఫీషియల్గా గవర్నమెంట్ నుంచే పెట్టి వాళ్ళ కాంట్రాక్ట్ వచ్చి అందరికీ నాణ్యతమైంది క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఇచ్చే విధంగా ప్రభుత్వం, అదేవిధంగా మంత్రి గారు వీళ్ళంతా కూడా నిర్ణయాలు తీసుకున్నారు. ఇంకా పోతురాజు కాలువ కూడా ఏదైతే ఆ రోజు కష్టపడి ఆ రోజు మంత్రి గారు అందరం కూడా ఫైట్ చేసి ఎనభై తొమ్మిది కోట్లు ఆ రోజు పోతురాజు కాలువ మనం ఆ రోజు శాంక్షన్ చేపిస్తే వచ్చిన దాన్ని కూడా సరిగ్గా చేత కాకుండా చేసుకోకుండా దాన్ని మూడు కాంట్రాక్టర్ మారి ఆ వర్క్ కూడా క్యాన్సిల్ అవటం కూడా మనం చూసాం. ఏదో ఒక విధంగా దాన్ని శాంక్షన్ చేయించుకుంటే పోతురాజు కాలువ కానీ మార్పు అయితే ఒంగోలులో సగం డ్రైనేజ్ సిస్టమ్ అనేది కూడా కరెక్ట్ అవుద్దని చెప్పి కూడా మేము కూడా తెలియజేస్తూ ఆ పని మీద మంత్రి గారు అందరం కూడా కలిసాం. మళ్ళా పేదవాడికి ఇచ్చే తొందరలోనే ఇది ప్రారంభిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడైతే డ్రైనేజ్ సిస్టమ్లు కాలువలన్నీ కూడా పూడికలు కూడా ఇందాకే మినిస్టర్ గారు మన కమిషనర్ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆల్రెడీ కొన్ని తీశారు, ఇంకా కొన్ని తీయాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా తీసి ఎక్కడ కూడా ప్లాంటేషన్ కానీ కేబుల్స్ కానీ ఏ అయితే ఉన్నాయో ప్యాచ్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎక్కడెక్కడ మేజర్ పార్ట్స్ ఉన్నాయో స్టెప్ బై స్టెప్ అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని, ప్రజలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతతోటి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.